అంబులెన్స్ వస్తుంది వెనకాల, పక్కకు పోరా.
ఏ బావచ్చులే.
రే ఏం అవసరం ఉందో ఏమో మనకు తెలియదు, పక్కకి పో.
ఎందుకురా పెద్దానికి అరుస్తుంటావు?
అట్లా కాదు లేరా, ఇప్పుడు ఏ ఎవరికి అవసరం ఉందో ఏమో మనకు తెలియదు కదా.
ఆడ పేరు
హలో, అవునా? ఎప్పుడైంది? ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారా? వస్తున్నాను.
ఏమైందిరా?
రే మా బాబాయ్కి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వెళ్దాం.
పాప పాప.
సారీ మా, టూ మినిట్స్ ముందు వచ్చి బతికుండేవాడు. అంబులెన్స్ అంటే అది వెహికల్ మాత్రమే కాదు, ఒకరి ప్రాణం. అంబులెన్స్ సౌండ్ విన్నప్పుడు దయచేసి దానికి దారి ఇవ్వండి.